సిరియా రాజు సైనాధిపతి అయిన నయమోను అని ఒకడున్నాడు. అతని చేత యెహోవా దేవుడే సిరియా దేశానికి గొప్ప విజయాన్ని కలగజేశాడు. అతని చేత అనేకమైన దేశాల్లో విజయం పొందుకోవటం, అతనికి అతనికి ఒక గొప్ప పరాక్రమైన శాలి అనే ఒక గొప్ప బిరుదులు రావటం, అతను గొప్ప విద్య నైపుణ్యం కలిగిన వాడు అనే బిరుదులు, అనేకమైన బిరుదులు నయమానుకు వచ్చేవి. అయితే ప్రియ దేవుని పిల్లారా, ఇజ్రాయేల్ దేశం మీద కూడా ఒక రోజు నయమోను పడి గుంపులుగా వెళ్ళి ఆ యొక్క ఇస్రాయేల్ దేశం మీద పడి అక్కడ అనేకమైన తనకు నచ్చిన వాటిని తెచ్చుకునేవాడు. అలాగనే ఆ దేశంలో తనకు నచ్చిన మనుషులను కూడా తీసుకెళ్ళేవాడు తీసుకుని వెళ్ళేవాడు. ఒకరోజు ఆ ఇస్రాయేల్ ప్రదేశం మీదకి, ఆ దేశం మీదకి పడి అతను యుద్ధం చేసిన తర్వాత ఆ ఆ దేశంలో ఉన్న ఒక బాలికని, ఒక స్త్రీని, ఒక చిన్న పిల్లని ఏం చేశాడంటే నయమోను తీసుకువెళ్ళాడు. తన భార్యకి తోడుగా ఉంటుందని, సహకారిగా ఉంటుందని తీసుకెళ్ళినప్పుడు నయమోను ఏం చేశాడంటే తీసుకెళ్ళి ఆ తన యొక్క భార్య దగ్గర ఉంచుతాడు. చూడండి, నయమోనికి కుష్ఠరోగం ఉందన్న సంగతి ఆ బాలికి తెలిసినప్పుడు, ఆ చిన్న పిల్లకి తెలిసినప్పుడు ఆమె ఆ యొక్క నయమోను యొక్క భార్యతో అంటున్న మాట, నా ఏలిన వాడికి ఉన్న ఈ కుష్ఠరోగం పోవాలంటే నా దేశంలో ఎలీషా అనే ఒక ప్రవక్త ఉన్నాడు. ఈ కుష్ఠరోగం పోవాలి అంటే నా నా దేశంలో, నా ఇజ్రాయేలే చూడండి, నా ఇశ్రాయేలీల దేశంలో ఎలీషా అనే ఒక ప్రవక్త ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్తే పురాతన కాలమైన అనేకమైన రోగాల నుంచి నా యొక్క ప్రవక్త ఖచ్చితంగా స్వస్థపరచగలుగుతాడు. అనేకమైన రోగాలు అతని చేత బాగుపడుతున్నాయి, అనేకమైన దయ్యాలను వెళ్ళగొట్టగలుగుతున్నాడు, అనేకమైన వ్యాధులు పోతున్నాయి, అనేకమైన బలహీనతలు పోతున్నాయి అని ఎప్పుడైతే ఎలీషా గురించి ఆ యొక్క చిన్నది చెప్పిందో నయమోను భార్య వెంటనే నయమోనికి వర్తమానం పంపించింది. నయమోను వెంటనే ఈ మాటలు విని తన భార్యతో తన ఆ చిన్నపిల్ల ఎప్పుడైతే చెప్పిందో ఆ మాటలు విని వెంటనే నయమోను ఏం చేశాడు, తన రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు దగ్గరికి వెళ్ళి నయమోను అంటాడు, అయ్యా, ఇజ్రాయేల్ దేశంలో ఒకడు ఉన్నాడంట, ఒకడు ఉన్నాడంట, ఆ దేశంలో ఎలీషా అనే ఒక ప్రవక్త ఉన్నాడంట, అతని దగ్గరికి వెళ్తే నాకున్న కుష్ఠరోగం పోద్దంట అని ఎప్పుడైతే ఆ రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రాజు అంటాడు, అయితే నేను ఇస్రాయేల్ దేశంలో ఉన్న రాజుకి ఒక లేఖ పంపిస్తాను, ఆ దేశంలో ఉన్న ఆ ఇస్రాయేల్ దేశంలో ఉన్న రాజుకి ఒక వర్తమానం పంపిస్తాను, నా నా యొక్క సైనాధిపతి అయిన నయమోనికి కుష్ఠరోగం ఉంది, ఆ కుష్ఠరోగం పో ఆ కుష్ఠరోగమును ఆ కుష్ఠరోగమును మీరు బాగు చేయాలి అని చెప్పి లేఖ రాస్తాడు. అందుట్లో అంటాడు, నీకు ఎన్ని ఎంత బంగారం కావాలో, ఎంత వెండి కావాలో, ఎంత విలువైన దుస్తులు కావాలో నేను నీకు పంపిస్తానని చెప్పేసి ఒక లేఖ ఒక లే ఒక లేఖ రాస్తాడు. ఆ లేఖను కూడా నయమోనికి ఇచ్చి పంపిస్తున్నప్పుడు ఆ లేఖ తీసుకెళ్ళి నయమోను ఏం చేస్తాడంటే ఇస్రాయేల్ యొక్క దేశంలో ఆ రాజుకి ఇస్తాడు. ఆ రాజు ఆ యొక్క లేఖనాన్ని చదువుకున్నప్పుడు తను అసహ్యంతో, కోపంతో, ఈ తన తండ్రి యొక్క నిరుత్సాహంతో బట్టలు చింపుకొని ఏడుస్తూ రోదంతో గుండ్లు బాదుకుంటాడు. ఎందుకనంటే అయ్యో ఒకరిని బాగు చేయటం, అయ్యో ఒకరిని బ్రతికించటం నా వల్ల అవుతుందా, నేను మనిషిని కాదా, నా వల్ల ఏమవుతుంది అని చెప్పేసి తనలో తను మదన పడుతున్నప్పుడు, వేదన పడుతున్నప్పుడు, ఆ రాజు పడుతున్న వేదనని, ఆ రాజు పడుతున్న చూడండి దుఃఖాన్ని ఈ నోట ఆ నోట చూడండి ఎప్పుడైతే ఎలీషా అనే ఒక ప్రవక్తకి తెలిసిందో, ఎలీషా ప్రవక్త ఈ విషయాన్ని తెలుసుకొని వెంటనే ఏం చేస్తాడంటే తన యొక్క శిష్యులతో వర్త రాజు దగ్గరికి ఒక వర్తమానం పంపిస్తాడు. అయ్యా నువ్వెందుకు బట్టలు చింపుకుంటున్నావు, రాజా మీరు ఎందుకు బట్టలు చింపుకుంటున్నారు, ఇదిగో ఈ ఇశ్రాయేలు దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడని ఆ నయమోనికి తెలిసేటట్టుగా అతని నా దగ్గరికి పంపించని ఒక వర్తమానం పంపిస్తాడండి. చూడండి ప్రియ దేవుని పిల్లారా, ఆ దేశంలో ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడని, ఆ గొప్ప ప్రవక్త ద్వారా దేవుడు గొప్ప అద్భుతాలు చేస్తున్నాడని, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడని ఇజ్రాయేల్ దేశంలో ఉన్న రాజు కూడా తెలియ తెలిసి ఉండకపోవచ్చు. కనుక నా ప్రియ దేవుని పిల్లారా చూడండి, వెంటనే సర్లే అని చెప్పేసి నయమోన్ ఏం చేస్తాడంటే, ఫలానా ప్రవక్త ఉన్నాడయ్యా మా దేశంలో, ఎలీషా ప్రవక్త ఉన్నాడు, అతని దగ్గరికి మీరు వెళ్ళనని నయమోనికి పంపించినప్పుడు నయమోను ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు నయమోను ఏమని ఆలోచిస్తాడంటే, ఎలీషా ప్రవక్త వస్తాడు, నాకు ఎక్కడైతే నేను ఏ నా శరీరంలో ఏ భాగంలో కుష్ఠరోగం ఉందో అక్కడ చేతులుంచి ప్రార్థన చేస్తున్నప్పుడు నేను ఖచ్చితంగా స్వస్థ పొందుకుంటానని ఒక ఆలోచనతో ఉన్నప్పుడు నయమో చూడండి నయమోను ఆలోచిస్తున్నప్పుడు ఈ యొక్క ఎలీషా ఏం చేస్తాడంటే గేహజీతో ఒక వర్తమానం పంపిస్తాడు. ఏమని అంటాడంటే, ఈ నయమోను వచ్చాడు కదా, ఇతన్ని సరాసరిగా యొర్దాను నదిలోకి వెళ్ళి ఏడు మార్లు స్నానం చేయమని చెప్పు, ఏడు సార్లు మునగమని చెప్పు, అప్పుడు అతను స్వస్థ పొందుకుంటాడని చెప్పినప్పుడు ఈ యొక్క నయమోను ఏమని ఆలోచిస్తాడంటే, నా దేశంలో ఇంతకంటే గొప్ప నదులు లేవా, అక్కడికి వెళ్ళి నేను స్నానం చేయలేనా, ఈ ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఈ నదుల్లోకి వచ్చి నేను స్నానం చేసి నేను స్నానం చేయాలని తనను తను చూడు ఏం చేసుకుంటాడంటే మానసికమైన బాధతో కుంగిపోతుంటాడు. తన ఆలోచన ఏంటంటే, తను ఎక్కడైతే చేతులుంచి నాకున్న తనకున్న కుష్ఠరోగం ఎక్కడైతే ఉందో అక్కడ చేతులుంచి ప్రార్థన చేస్తే నా కుష్టి పోద్దనే ఆలోచనతో ఉన్నాడు. కానీ ఇక్కడ తన ఆలోచనకి భిన్నంగా యొర్దాను నదిలోకి వెళ్ళి ఏడు మార్లు స్నానం చేయమన్నప్పుడు అతను మనసులో బాధ చెంది దుఃఖం చెంది అంటే నేను ఏం చేస్తాడంటే అక్కడ తిరిగి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు నయమోను యొక్క సైన్యంలో ఉన్న ఒకడు అంటాడు, అయ్యా నయమోను నాకు ఈ చూడు నయమోనుతో అంటాడు, అయ్యా ఒకవేళ ఎలీషా గారు నాకు అది సాయం చేయి, నాకు ఇది సాయం చేయమని ఒకవేళ అడిగి ఉంటే నువ్వు సా నువ్వు సహాయం చేసేవాడివి కదా, మరి ఎందుకని నువ్వు అతని మాట వినట్లేదు? ఒక్కసారి ఆయన ఏం చెప్పాడు, యొర్దాను నదిలోకి వెళ్ళి ఏడు మార్లు మునుగు, నీ కుష్టి రోగం పోద్దని నీ మంచిగా చెప్పాడు, నీ నీ యొక్క నీ యొక్క మంచికి చెప్పాడు కదా, నీ యొక్క ఆరోగ్యం గురించి చెప్పాడు కదా, నీ భవిష్యత్తు గురించే కదా చెప్పాడు అని చెప్పేసినప్పుడు ఏం చేస్తాడంటే ఈ నయమోను తన మనసును మార్చుకొని సర్లే అని చెప్పేసి వెళ్ళి యోర్దాను నదిలో ఏడు మార్లు మునిగినప్పుడు తను స్వస్థ పొందుకుంటాడు. ప్రియ దేవుని పిల్లారా, దైవ సేవకుడి యొక్క మాట కొన్ని వేల కోట్ల రూపాయలతో సమానం. ఎందుకంటే చూడండి, దైవ సేవకుడిలో ఉన్న మాట, దైవ సేవకుడి నుంచి వచ్చే మాట కొన్ని వేల కోట్ల రూపాయలతో సమానం. ఎందుకంటే నయమోను స్వస్థ పొందుకున్న తర్వాత ఈ ఎలీషా యొక్క ప్రవక్తకి ఏం చేస్తాడో తెలుసా? కొన్ని వేల ఖరీదైన బంగారం, వెండి వస్త్రాలను పంపిస్తాడు. వాటి యొక్క విలువ చూస్తే కొన్ని వేల కోట్ల రూపాయలని మనకు అర్థమవుతుంది. చూడండి, ఆ తర్వాత నయమోను స్వస్థ చూడండి ఈ నయమోను స్వస్థ పొందుకున్న తర్వాత కొన్ని వేల కోట్ల రూపాయలు పని విలువ కలిగిన ఆ యొక్క బంగారాన్ని, వెండిని, వస్త్రాలు తీసుకొచ్చి ఎలీషాకి ఇస్తున్నప్పుడు ఎలీషాకి ఇస్తున్నప్పుడు ఎలీషా అంటాడు, నాకు వద్దు అంటాడు. చూడండి ప్రియ దేవుని పిల్లారా, ఈరోజు నీ జీవితంలో కూడా నీకు ధనం ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, లేదా నీకున్న బలగాన్ని బట్టో నీకు అన్నీ ఉండొచ్చు. కానీ నువ్వు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఒకవేళ నువ్వు కలిగిన భారీ భయంకరమైన మానసికమైన వేదనతో ఉన్నావేమో, నీకు అన్నీ ఉన్నా కూడా నువ్వేదో కోల్పోయిన స్థితిలో మానసికమైన వేదనతో నలిగిపోతున్నావేమో, చెప్పుకోని పరిస్థితుల్లో ఉన్నావా. ఒకవేళ నువ్వు దేవుని ఎరగని వాడినే, ఒకవేళ దేవుని తెలుసుకొని వాడిన, ఒకవేళ దేవుడు అంటే ఎవరో నీకు తెలియకపోయినా, ఆయన శక్తి ఏంటో నీకు తెలియకపోయినా, నా ప్రియ దేవుని పిల్లారా, దైవ సేవకుడి నుంచి వచ్చే మాట కొన్ని వేల కోట్ల రూపాయలతో సమానం. ఎందుకంటే చూడండి, మనము అపోస్తుల కార్యంలో చూస్తే అక్కడ రాయబడిన మాట, శృంగారం అనే దేవాలయం దగ్గర పుట్టుకతోని కుంటివాడు అక్కడ ఉన్నప్పుడు యేసు ప్రభు యొక్క శిష్యులు అంటారు, అతన్ని ఆ శృంగారం అనే దేవాలయం దగ్గరికి వెళ్తున్నప్పుడు చూడండి, ఆ పుట్టుకతోని కుంటివాడు అక్కడ ఉంటాడు. అక్కడ వాడు ఆ శిష్యులు వెళ్తున్నప్పుడు వాళ్ళ వైపు ఇలా చూస్తాడు. చూసినప్పుడు ఏం చేస్తాడంటే, అయ్యా మా దగ్గర వెండి బంగారం లేదు, కానీ మా మేము కలిగిందే నీకు ఇస్తామంటారు. ఎప్పుడైతే ఆ మాట చెప్పారో వాళ్ళు కలిగింది ఏంటంటే దేవుడి శక్తిని కలిగి ఉన్నారు, వాళ్ళు పరిశుద్ధాత్మ శక్తిని కలిగి ఉన్నారు. అందుకనే వాళ్ళు వెంటనే ప్రార్థన చేయగానే వెంటనే పుట్టుకతోనే కుంటివాడు లేచి నడిచాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు కూడా దైవ సేవకుడు ఒక మాట చెప్పాడంటే దానికి విలువ ఉంటుంది, దానికి గౌరవం ఉంటుంది. ఎందుకు తెలుసా? దైవ సేవకుడు పలికే మాట దేవుడి దేవుడి యొక్క నోట్లోంచి వచ్చే అమూల్యమైన మాటలని మనం గ్రహించాలి. దైవ సేవకుడి మాట దేవుడి నోట్లోంచి వచ్చే ఒక విలువైన మాటగా మనం గుర్తెరగాలి. ఆమేన్.